నమస్కారం, నేడే sitynews స్వాగతం. నా పేరు వజీం. ముందుగా kasipet మండలం ధర్మారావుపేట గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఏనుగు జనార్దన్ రెడ్డి ఆరోగ్యం సహకరించకపోవడంతో పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించగా ఎమ్మెల్యే గడ్డం వినోద్ చొరవతో తన రాజీనామా నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నట్లు ఆయన తెలిపారు. ధర్మారావుపేట గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఏనుగు జనార్దన్ రెడ్డి గత రెండు రోజుల క్రితం తన ఆరోగ్యం సహకరించనందున కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించిన విషయం తెలిసిందే. మంగళవారం బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ ధర్మారావుపేటలోని తన గృహానికి వచ్చి తమ సేవలు కాంగ్రెస్ పార్టీకి అందించాలని, తమరు తిరిగి కాంగ్రెస్ పార్టీలో కొనసాగాలని కోరడంతో తాను తిరిగి కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నట్లు జనార్దన్ రెడ్డి కొండాపూర్ రైస్ మిల్లులో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పత్రికా ముఖంగా తెలిపారు. ఈ సందర్భంగా మాజీ జడ్పీటీసీ రైతు సత్తయ్య, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు రత్నం ప్రదీప్లు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నిబద్ధత గల పార్టీ అని, ఎవరూ గ్రూప్ రాజకీయాలు చేయొద్దని, పార్టీలో ప్రోటోకాల్ పాటించాలని తెలిపారు.
గత రెండు రెండు రోజుల క్రితం నేను పార్టీ కాంగ్రెస్ పార్టీ రిజైన్ చేయడం జరిగింది. వాస్తవంగా నాకు హెల్త్ బాగాలేదు కాబట్టి, నాకు సిక్స్టీ ఫైవ్ ఏజ్ ఉంది కాబట్టి హెల్త్ బాగాలేదు, నేను రిజైన్ చేయడం జరిగింది. కానీ గౌరవ అధ్యక్షులు మా ఎమ్మెల్యే గారి ఆదేశం ప్రకారం కొన్ని రోజులు పార్టీలో కొనసాగాలి, మీ అవసరాలు మీ మీరు పార్టీలో సేవలు చేయడం ఒక అవసరం కాబట్టి కంపల్సరీ మీరు పార్టీలో ఉండాలని చెప్పారు. ఆదేశం ప్రకారం తిరిగి పార్టీకి రాజీనామా చేసిన దాన్ని తిరిగి వాపసు తీసుకొని పార్టీలో కొనసాగాలని చెప్పి నేను నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా మా పార్టీ ప్రెసిడెంట్ గారు కానీ, మా పార్టీ నాయకులు కానీ, మా విలేజ్ నాయకులు కానీ, మండల నాయకులు కానీ అందరూ కంపల్సరీ ఉండాలి, పార్టీలో పనిచేయాలి. మీరు ఏజ్ ఎక్కువ ఉన్నా కానీ మీరు పని తక్కువ అవసరం ఉంటాయి, కానీ పార్టీలో కంపల్సరీ చేయాలనే ఉద్దేశంగా వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళ అందరి ఇంట్రెస్ట్ కొద్దీ, అందరి శ్రద్ధ కొద్దీ అందరూ ఆలోచించి తిరిగి రాజీనామాలు విత్డ్రా చేసుకొని తిరిగి కాంగ్రెస్ పార్టీలో కొనసాగాలని చెప్పి నిర్ణయించుకున్న. ముఖ్యంగా ముఖ్య ఎమ్మెల్యే గారి ఆదేశం ప్రకారం కంపల్సరీ.
అందరికీ నమస్తే. నేను మీ ప్రదీప్ రత్నం, kasipet మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుణ్ణి. ఈ పత్రికా సమావేశానికి విచ్చేసిన మా కాంగ్రెస్ పార్టీ మండల నాయకులకు, విలేజ్ గ్రామ నాయకులకు, ప్రెస్ మిత్రులకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా నిన్న మన ఎమ్మెల్యే గారు kasipet మండల ధర్మారావుపేటకు రావడం జరిగింది. దాని ఉద్దేశం ఏంటంటే కొన్ని అనివార్య కారణాల వల్ల మన సీనియర్ నాయకులు జనార్దన్ రెడ్డి గారు పార్టీకి రిజైన్ చేయడం జరిగింది. కాకపోతే ఎమ్మెల్యే గారు అది అంగీకరించక మనం జనార్దన్ రెడ్డి గారితో మాట్లాడాలి, ఆయన సేవలు మనకు అవసరం ఉంది, ఇట్లాంటి నాయకుల సేవలు మనం తీసుకోవాలని చెప్పి ఆయన నిన్న వీళ్ళ ఇంటికి గౌరవంగా వచ్చి మీరు పార్టీలో కొనసాగాలని కోరడం జరిగింది. దానికి జనార్దన్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించి నేను మళ్ళీ పార్టీలో కొనసాగుతున్నానని చెప్పడం జరిగింది. ఈరోజు మాతో ప్రెస్ మీట్లో కూర్చోవడం జరిగింది. దీని ఈ పత్రికా సమావేశంగా నేను చెప్పదలుచుకున్నది ఒకటే, పార్టీలో ప్రతి ఒక్క ఇంట్లో కానీ పార్టీలో కానీ క్రమశిక్షణ అనేది చాలా ముఖ్యం. క్రమశిక్షణ లోపిస్తే ఎవరైనా ఇబ్బంది పడతారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ kasipet మండలంలో కొంతమంది నాయకులు వాళ్ళ స్వలాభం కోసం, స్వార్థం కోసం మండల అధ్యక్షులని కొంతమంది చెప్పుకుంటూ పార్టీని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఎవరైనా దేశ మన రాష్ట్రానికి రేవంత్ రెడ్డి గారు ఎలాగా బాసో, ఇక్కడ ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే బాస్ ఉంటారు, సుప్రీం బాస్ ఉంటారు. ఆయన్ని మనం ఖచ్చితంగా గౌరవించాలి. మన అదృష్టం ఏంటంటే ఒక బోలా శంకరుడు, నిస్వార్థ నాయకుడు, జేబులకెళ్ళి రూపాయి ఖర్చు పెట్టి ఉన్న గొప్ప గుణమున్న నాయకుడు మనకు ఎమ్మెల్యేగా రావడం. అలాంటి నాయకుడు మనకు దొరికినందుకు మనం సంతోషపడాలి తప్ప ఇట్లాంటి ఆయన అగౌరవపరచగా కొంతమంది చర్యలు చేపడుతున్నారు. కొన్ని ఫ్లెక్సీలలో కానీ ఆయన బొమ్మ లేకుండా పెట్టడం, గ్రూపులలో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం. ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకునికి అభిమాన నాయకులు ఉంటారు. మీకు అభిమాన నాయకులు ఎవరైనా ఉంటే మీ గుండెల్లో దాచుకోండి, లేదా మీ ఇంట్లో బొమ్మలు పెట్టుకోండి. అంతేగాని ఒక నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేకు అగౌరవపరిస్తే మాత్రం పార్టీ అస్సలు ఉపేక్షించదు. మీకు ఇబ్బంది ఏమైనా ఉంటే మీరు పార్టీలకు వెళ్ళి మీ సొంతగా గౌరవంగా వెళ్ళిపోండి. మీ గౌరవాన్ని తగ్గించుకోకుండా సొంతగా వెళ్ళిపోండి. మేము పంపించాల్సి వస్తే మీ గౌరవం దెబ్బతింటది, మీరు అగౌరవం ఉంటుంది. కాబట్టి నాకెవరి మీద ప్రత్యక్షంగా కోపం లేదు. ఒక పార్టీ నాయకునిగా, ఒక పెద్దగా నేను ప్రతి ఒక్క కార్యకర్తని కాపాడుకుంటా. ప్రతి ఒక్కరు క్రమశిక్షణగా ఉండండి, నేను క్రమశిక్షణగా ఉంటా. ఎవరైనా క్రమశిక్షణ దాటితే మాత్రం చర్యలు మాత్రం తప్పవు. ఖబర్దార్. అది ఎంత పెద్దటి వాళ్ళైనా సరే, మండల అధ్యక్షులైనా మంచిదే, మాజీ నాయకులైనా మంచిదే, మాజీ ప్రజా ప్రజాప్రతినిధులైనా మంచిదే. ప్రతి ఒక్కరు ఏ నియోజకవర్గానికి ఆ ఎమ్మెల్యేనే బాస్. మీరు ఇది కాదని ఏమన్నా చర్యలు చేపడితే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరి మీద చర్య తీసుకుంటాం. మీకు నచ్చకపోతే స్వచ్ఛందంగా మీరు పార్టీ వదిలి వెళ్ళిపోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
Vinod గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. సభ అధ్యక్షులు, అలాగే ఇక్కడికి వచ్చిన పత్రికా సమావేశానికి వచ్చేసినటువంటి మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరియు విలేకరు సోదరులకు నమస్సుమాంజలు. మరి నిన్న ఎమ్మెల్యే గారు ధర్మారావుపేట రావడం జరిగింది. అది దేనికోసం అంటే మరి పార్టీ పటిష్టంగా ఉండాలంటే అందరం ఐక్యతగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ గ్రూపు రాజకీయాలతో పార్టీ కొంచెం క్షీణించబడే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరు ఏకతాటిపై ఉండి మరి పార్టీ పటిష్టత కోసం పాటుపడాలని తను చెప్పడం జరిగింది. దాని గురించే ఈరోజు మరి ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి తప్పకుండా కూడా గ్రూపులకు అతీతంగా ఎవరైనా కానీ ఎంతవారైనా కానీ ఎమ్మెల్యే గారి మన మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో, ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఎవరమైనా పనిచేయాలి తప్ప ఇక్కడ గ్రూపులు ఆ గ్రూపు ఈ గ్రూప్ అనే గ్రూప్ లేకుండా అధ్యక్షులు గారు ఉంటారు, అటు ఎమ్మెల్యే గారు ఉంటారు. వారి ఆదేశానుసారం మనం పార్టీకి కట్టుబడి పనిచేయాల్సి ఉంటుంది. మరి మొన్న జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్లలో, ఎమ్మెల్యే ఎలక్షన్లలో కూడా మనం గెలిచి భారీ మెజార్టీ సాధించినటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి అలాగే ఈ గ్రూపులు ఈ గ్రూప్ ఆ గ్రూప్ అని మనం A group B group C group అని పెట్టినట్టయితే మరి ఈ గ్రూపులు అన్నీ కలిసి మన కాంగ్రెస్ పార్టీ బలహీన పడడానికి అవకాశం పడుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ బలంగా ఉండాలి. రేపు రేపు ఎమ్మెల్యే గెలిచినాం, ఎంపీ గెలిచినాం, ఇలా స్థానిక సంస్థలలో వార్డు మెంబర్ గెలవాలి, సర్పంచ్ గెలవాలి, ఎంపీటీసీ గెలవాలి, రేపు జడ్పీటీసీ గెలవాలి, పిఎస్సీఎస్ చైర్మన్ గెలవాలి. ఇవన్నీ కావాలంటే మనందరం యూనిటీగా ఉంటేనే అవుతుంది తప్ప ఏదో పార్టీ వచ్చింది ప్రభుత్వం గెలిచింది అని ఎమ్మెల్యే ఎలక్షన్ లెక్క ఇప్పుడు కూడా గట్టినే చేస్తే గెలవది. అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. ఆరు ఎంత వారన్నా కానీ ఎవరైనా కానీ ఒకవేళ అధిష్టాన నిర్ణయం ప్రకారం కానీ పార్టీ కట్టడికి కానీ పనిచేయకపోయినట్టయితే వారి దారి వాళ్ళు చూసుకోవచ్చని కూడా ఈ సందర్భంగా మేము తెలియపరుస్తున్నాం. వారు ఎవరైనా పార్టీ అధిష్టానానికి కట్టుబడి, ఎమ్మెల్యే గారి నిర్ణయానికి కట్టుబడి పార్టీ పరిస్థితి కోసం పనిచేయాలి. మనం ఇవాళ ఇంట గెలిచి రచ్చ గెలువమన్నారు, మన ఎమ్మెల్యే ఎంపీ గెలిచి కూడా ఒకే సంతోషమే వేస్తానన్నా నేను. కానీ స్థానిక సంస్థలు లేనట్టయితే, రేపు సర్పంచులు ఎంపీటీసీ లేనట్టయితే అక్కడ సభాధ్యక్షులు ఎమ్మెల్యే వచ్చినా మంత్రి వచ్చినా సభాధ్యక్షుడు వాళ్ళే ఉండవలసి వస్తుంది. మరి అక్కడ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ మండల ప్రెసిడెంట్ కానీ జెడ్పీటీసీ కానీ మన మన వాళ్ళు ఉంటే, మన పార్టీ వాడు ఉంటే రేపు ఎమ్మెల్యే వచ్చినా ఎంపీ వచ్చినా ఎవరు వచ్చినా కానీ మన వాళ్ళు అధ్యక్షత వహించి మన వాళ్ళు చేయాల్సి వస్తుంది. లేకపోతే వేరే పార్టీ వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళ అధ్యక్షతన సభ నడపవలసి వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని పార్టీ kasipet మండలంలో పటిష్టంగా ఉంది. మన కాన్స్టిట్యున్సీలో కానీ మన జిల్లాలో కానీ ఏ మండలంలో చూసినా కానీ అన్న మండలాల కంటే పటిష్టంగా ఉన్నది ఏంటంటే kasipet మండలాన్ని మనం అందరం కూడా ఒప్పుకోవచ్చు. కానీ ఇట్లా గ్రూపులు చేసి పార్టీ మన విలీనానికి పాటుపడకుండా, పార్టీలో గ్రూపులు తేడా లేకుండా, గ్రూపులకు అతీతంగా తప్పకుండా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మనందరం కూడా కలిసికట్టుగా పనిచేసి రేపు స్థానిక సమరంలో కూడా తప్పకుండా ఇరవై రెండు గ్రామ పంచాయతీలకు ఇరవై రెండు గ్రామ పంచాయతీలు సర్పంచులు, అలాగే ఎంపీటీసీలు తొమ్మిదింటికి తొమ్మిది, మరి జెడ్పీటీసీ ఈ అన్నింటినీ కూడా పిఎస్సిఎస్ ఈ అన్నింటినీ కూడా గెలిపించుకొని మనం మన జిల్లాలనే నంబర్ వన్ స్థానంగా ఉండాలి. మరి గతంలో కూడా ఎప్పుడైనా కానీ మన మండలం వన్ సైడే ఉంది. ఈసారి ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా వన్ సైడే ఉంది, భారీ మెజార్టీ వచ్చింది. దాని దృష్టిలో ఉంచుకొని మరి మనం తప్పకుండా స్థానిక సంస్థలలో అందరం ఒకతాటిపై నడిచి ఎవరిని విమర్శించడం లేదు, ఎవరిని ఏమీ అనడం లేదు, అందరూ కూడా పనిచేసుకోవచ్చు. వినోద్ సాబ్ బోలా శంకరుడు, ఆయన ఎవరివైనా పనిచేయడానికి సిద్ధంగా ఉంటాడు. దీని గ్రూపు లేదు గీపు లేదు, అందరం కూడా ఒకతాటిపై ఉందాం. రేపు స్థానిక సమరంలో అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ బలోపేతాన్ని, కాంగ్రెస్ గెలుపు కృషి చేద్దామని ఈ సందర్భంగా మరోసారి నేను తెలియపరుచుకుంటున్నాను.